హాయ్ అండి, నేను ఈ వీడియోలో మీకు ఒక కొత్త స్టోరీని షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే, తెలంగాణలోని కొన్ని పాత గ్రామాల దగ్గర ఒక చిన్న రాతి లింగం ఉంది. ఆ లింగాన్ని ఎవరైనా శుభ్రం చేయాలని ప్రయత్నిస్తే ఆ రాత్రికి రాత్రే తిరిగి బురదలో మునిగిపోతుంది. గ్రామ పెద్దలు ఏమంటారంటే, లింగాన్ని మొదట ఒక గొర్రెల కాపరి కొన్నాడట. ఆయన గడ్డి కట్టుకుపోయే దారంతో కట్టుదామని ప్రయత్నించగా ఆ దారమే కాలిపోతుందట. అప్పటి నుండి ఎవ్వరూ ఆ లింగాన్ని కదపరని, అక్కడే చిన్న గుడి కట్టారని చెప్తుంటారు. గ్రామస్తుల నమ్మకం ఏంటంటే, శివుడు ఆ లింగం ఎప్పటికీ బంధనాలకు లోబడకూడదని సంకేతం ఇచ్చాడని, అందుకే దాన్ని కట్టుకొని శివలింగం అని పిలుస్తారు. ఈ కథ మీలో ఎంతమందికి నచ్చింది నాకు కామెంట్ చేయండి.